నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ ఉన్నాం. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది గేదెల మార్కెట్. అయితే కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఇది ప్రతి శనివారం అయితే ఉంటుంది మార్కెట్. ప్రతి శనివారం అంటే శుక్రవారం నైట్ నుంచే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఒకసారి గేదెలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఒకసారి వీటి రేట్ అయితే ఎంత చెప్తున్నా అనేది ఏందనేది ఒకసారి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం రైతుల దగ్గర అయితే. అన్న, ఏం చెప్తున్నా ఇది?
ఇదా? 50 చెప్తున్నా.
50. ఎన్ని ఈతలు?
రెండు అయితే.
రెండు అయితే గేదె 50,000 చెప్తున్నావు రేటు. పాలు?
పాలు 3, 3.5.
పాలు 3, 3.5 అంటే 6.5 లీటర్లు చెప్తున్నావా? రోజుకి 6.5 లీటర్లు పాలు. దూడకేనా పోతా? దూడకేనా పోతా? పోతు. వ్యాపారమా? వ్యాపారం. ఎవరు?
బ్రహ్మర్స్.
బుడ్డమర్స్. అడిగిరు ఎవరైనా?
అడిగారు, 45 ఇక్కడ.
45 వరకు అడిగిండ్రా? ఫ్రెండ్స్, ఇదైతే 45 వరకు అడిగిండంట. ఇది రెండు ఈతల గేదె. పాలు వచ్చేసి 6.5 లీటర్లు చెప్తుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. బుడమర్స్ నుంచి వచ్చిందంట వీళ్ళు మార్కెట్కి అయితే. అండ్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి దీన్ని కూడా అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా మరి. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
85 చెప్తే నేను.
85. ఎన్ని ఈతలు అది?
మూడో ఈత.
ఆ?
మూడో ఈత.
మూడో ఈత. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మూడో ఈత గేదె అంటే 85,000 అయితే రేట్ చెప్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. దూడ పోతు దూడ ఉందా?
కేదుడ.
కే దూడ.
చికెన్.
దూడ కే దూడ ఉంది. పాలు ఏం చెప్తున్నానా?
పాలు 9 లీటర్లు.
9 రోజుకి. ఫ్రెండ్స్, రోజుకు 9 లీటర్ల పాలు చెప్తుంది ఇది. ఒకసారి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి. ఫోన్ నెంబర్ చెప్పండి నేను ఒకసారి.
99.
99.
89.
89.
27.
27.
9618.
9618. అడిగిరు ఎవరన్నా?
అడిగింది.
ఎంతవరకు అడిగారు?
82 వరుసకు అడిగింది.
82 వరకు అడిగిండ్రా. ఫ్రెండ్స్, ఇదైతే 82 వరకు అయితే అడిగినంట. అంటే 82,000 వరకు అయితే అడిగినంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది గేదె. అన్న, ఏ ఊరు మీది? రాంపురం. పెబ్బేరు పక్కల. పెబ్బేరు పక్కల రాంపురం ఉంటుంది. అయితే వీళ్ళైతే మార్కెట్కి అయితే వచ్చిండ్రు. ఇంకా ఇక్కడైతే ఉందో ఒకసారి అయితే అడుగుదాం రేట్ అయితే అడుగుదాం దీన్ని మరి. అన్న, ఏం చెప్తున్నాను ఇది రేటు? ఎవరిది?
నేనేనా?
ఏం చెప్తున్నా రేటు?
అది 85 చెప్పినావునా?
85,000. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 85,000 అయితే రేట్ చెప్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది పాలు ఏం చెప్తుండ్రు?
3.5, 3.5 ఇస్తుంది.
3.5, 3.
3.5, 4.
అంటే 7 లీటర్లు చెప్తుండ్రు.
అనా?
7 లీటర్లు. 7 లీటర్ల పాలు చెప్తుంది. ఎన్ని ఈతలు?
ఇప్పుడు మూడో అవుతానా?
మూడో ఈత. దూడ కేనా పోతా?
కేదూడ.
కే దూడ ఉందా? కే దూడ ఉందంట. వీళ్ళదైతే అడిగిరానా ఎవరన్నా?
అడిగానా?
72 దాకా, 75 దాకా, 80 వస్తే వదిలేద్దామని ఉన్నాం.
75 దాకా అడిగింది. ఓకే, 80 వస్తే వదిలేద్దాము. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
6300 87 6312.
6300 87 6312. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఏ ఊరు?
తూంపలేనా?
తూంపల్లి. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి తూంపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అయితే అడుగుదాం రేటు. ఇదైతే మార్కెట్లో అయితే గేదె అయితే రేట్ అయితే నడుస్తుంది. ఏం చెప్తున్నాను ఇది పెబ్బేరు మార్కెట్.
నువ్వు అన్ని వానికే
ఏం చెప్తున్నా రేటు? ఏం చెప్తుండు? ఎంత?
మళ్ళీ అడుగు
51,000. ఫ్రెండ్స్, ఇదైతే 51,000 చెప్తున్నా అంట పెబ్బేరు మార్కెట్లో. 51,000 ధర. ఇక్కడ కూడా ఉంది, ఇది నాటు గేదె. ఒకసారి రేటు ఏం చెప్తాడు కనుక్కుందాం. ఏం చెప్తున్నావు పెద్ద అనేది? ఏం చెప్తున్నావు ధర?
ఇదా 46 చెప్పిన.
46,000. ఎన్ని ఈతలు అది?
మూడో ఈత.
మూడో ఈత. పాలు?
వాళ్ళు 3 2.5.
3 2.5 అంటే 5 లీటర్లు. 5.5 చెప్తున్నావు. 5.5 లీటర్లు చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా?
అడిగిరి.
ఎంతవరకు అడిగిండ్రు?
38.
38 వరకు అడిగిండ్రా? ఓకే, ఇదైతే 38 వరకు అయితే అడిగిందంట. మీరు ఎంతకి వెళ్ళాలనుకున్నారు?
మా 42 అయితే ఇస్తాం. 42 అయితే ఇస్తాం.
42. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే 42,000కి అయితే ఇవ్వాలనుకున్నాడు అంట. ఇది రైతు వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఇది మార్కెట్లో అయితే ఇంకా రేట్లు అయితే చూపిస్తా. అండ్ ఇక్కడ కూడా ఒక గేదె ఉంది, ఇదేం చెప్తుండో రేటు కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నా రేటు?
చెప్పిన 68 చెప్పిన.
68. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 68,000 చెప్తుండ్రు రేటు వచ్చేసి. పాలు
6.
రోజుకి 6 లీటర్ల? రోజుకి 6 లీటర్ల? రోజుకి 6 లీటర్ల పాలు చెప్తుండు. దూడ కేనా పోతా?
పోతు.
పొద్దుడ ఉందా? దూడ పొద్దుడ ఉందంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది కూడా రాంపురం విలేజ్ వాళ్ళదే. అయితే ఒకసారి కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంది వీడియోలో, చూసి తీసుకోండి. పెబ్బేరు మార్కెట్లో అప్లాడు వాటర్ గేదెకి ఎందుకు వెళ్తానంటే ఇది ఎండాకాలం కదా, గేదెలు కొద్దిగా ఎండకు తట్టుకోలేవు కాబట్టి ఊగుతుంటాయి. అందుకని కొద్దిగా వాటర్ అయితే కొడితే దాంట్లో చల్లదనంగా ఉంటుందని అలాగైతే చేస్తున్నాం మార్కెట్లో. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా. అన్న ఏం చెప్తున్నా అన్న ఇది రేటు?
95,000.
అన్న 95,000.
95,000.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 95,000 అయితే రేటు చెప్తుండే. ఇది ఎన్ని ఈతలది?
3 ఈతలు.
3 ఈతల గేదె. 3 ఈతల గేదె 95,000. పాలానా?
సాయంత్రం.
6. పొద్దున్న సాయంత్రం కలిసి 6 లీటర్లు, రోజుకు 6 లీటర్ల పాలు చెప్తున్నాం. ఎవరన్నా?
ఎవరు?
షాద్నగర్.
శాంతినగర్. ఓకే, వీళ్ళదైతే శాంతినగర్. వ్యాపారం రైతువా?
రైతులు.
రైతువేనా? రైతువేనా? ఓకే, రైతు అంటే ఇతడు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చాను. ఇది రేట్ అయితే చెప్పడం అయితే. అండ్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తుండో. అన్న, ఏం చెప్తున్నా రేట్ ఇది?
80 చెప్పినా.
85. ఎన్ని ఈతలది?
రెండు అవుతానా.
రెండో ఈత గేదె. ఫ్రెండ్స్, ఇది రెండో ఈత గేదె, 85,000 అయితే రేట్ చెప్తుంది. ఇది పాలు?
పాలు 10 అన్నా.
10 లీటర్లు ఇస్తుందా రోజుకి?
10 లీటర్లు ఇస్తుంది. రోజుకి 10 లీటర్లు ఇస్తుంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి
పొద్దున 5:30, సాయంత్రం 4:30.
రోజుకు 10 లీటర్ల పాలు ఇస్తుంది అంటుంది.
10 లీటర్లు ఇస్తుంది.
ఈ గేదె వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎవరు మీది?
గూడూరు అన్నా.
గూడూరు. గూడూరు అంటే ఎక్కడ జిల్లా ఏది?
గూడూరు, కర్నూలు జిల్లా, గూడూరు మండలం.
కర్నూలు జిల్లా గూడూరు మండలం. ఓకే, వ్యాపారం రైతువా?
వ్యాపారం.
వ్యాపారమేనా? దూడకేనా పోతా?
ఏ దూడ.
పేగ దూడ ఉందా? దూడ అయితే పేగ దూడ ఉందంట. వీళ్ళ దగ్గర అయితే కాంటాక్ట్ నెంబర్ తీసుకున్నాం. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. నా ఒకసారి కాంటాక్ట్ నెంబర్ రేపు.
96 76 02 77 61.
9676 02 77 61. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి వీళ్ళు గూడూరు నుంచి వచ్చిందంట, కర్నూలు జిల్లా నుంచి పెబ్బేరు మార్కెట్కి అయితే. అంటే వ్యాపారస్తులు కొద్దిగా గేదెల వాళ్ళు కర్నూలు జిల్లా నుంచి ఎక్కువ వరకు అయితే వస్తారు ఇక్కడికి పెబ్బేరు మార్కెట్కి. అండ్ మార్కెట్ అయితే కొద్దిగా ఖాళీ అయినట్లే ఉంది. ఎందుకంటే అటు చిన్న సైజు నాటు గేదెలు, పడ్డలు, దున్నపోతులు అయితే ఖాళీ అయినాయి మార్కెట్. ఇప్పుడు పాలిచ్చే గేదెల వరకే ఉన్నాయి మార్కెట్లో. అన్న, మీదేనా ఇది?
కాదు కాదు.
కాదా? ఇది పెబ్బేరు మార్కెట్. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, ఇవి వచ్చేసి ఇవి పెద్ద సైజు గేదెలు. ఈ పెద్ద సైజు గేదెలు ఏంటంటే ఇవి డైరీ ఫార్మర్స్కి అయితే మంచి యూజ్ అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇవి వీళ్ళైతే రేట్ చెప్పరు, చాలా వరకు అడిగి చూసినాం మార్కెట్లో. వీళ్ళకి వ్యాపారస్తులకు ఇబ్బంది అవుతుందంట. ఒకవేళ రేట్లు తీసుకోవాలన్నా కూడా మళ్ళీ అమ్మేవాళ్ళు ఏంటంటే వాళ్ళకు రేట్లు కంఫర్టబుల్ ఇస్తలేరని వాళ్ళు అయితే రేట్లు చెప్పట్లేదు వీళ్ళు. ఇవి పెద్ద సైజు గేదెలు అయితే ఉంటాయి ఇలాంటివి. ఇవి మినిమం 1,00,000 పైన అయితే ఉంటాయి. ఒకవేళ కావాలా డైరీ ఫార్మర్స్కి అయితే యూజ్ అవుతాయి. ఓకే.